Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈ రోజు నేను చేస్తున్న వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. సో నిన్న కూడా మీకు ఒక వీడియో చేశాను నేను. సో ఎంత కాంపిటీషన్ ఉండబోతుంది ఈ సంవత్సరం అని చెప్పేసి సో నెంబర్తో సహా మీకు ఇచ్చాను అనమాట. సో దానికంటే ముందు కూడా సో చాలామంది కాంపిటీషన్ తగ్గుతుంది అన్నప్పటికీ కూడా నేను మాత్రం తగ్గట్లేదు, ఈసారి పెరిగే అవకాశం ఉందని చెప్పి కూడా మీకు ఒక 10 డేస్ బ్యాక్ ఒక వీడియో చేశాను అనమాట. నేను చెప్పినట్టుగానే కాంపిటీషన్ అనేది పెరుగుతుంది సో ఇయర్. సో కాబట్టి మీరు కొంత జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది చూస్తూ అట్లా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి ఛానల్స్ని ఆదరిస్తారని కోరుకుంటూ, ఈరోజు కూడా నేను లాస్ట్ ఇయర్ అబ్జర్వ్ చేసినటువంటి కొన్ని విషయాల మీద మిమ్మల్ని కొంత అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. అందుకనే ఆ యొక్క తమ్మునేల్ అనేది పెట్టాను అనమాట. మీ వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే మరి నేను చెప్తున్న ఈ విషయం అనేది మీరు కన్సిడర్ చేయాలా లేదా అనేది మీకే వదిలేస్తున్నా. బట్ ఇది నా పర్సనల్ ఒపీనియన్, ఎందుకంటే మీరు నష్టపోకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి. సో వీడియోలోని విషయాలన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నాకు తోచినటువంటి సలహా కూడా నేను ఇస్తాను అనమాట. మీ చెప్పినవి కూడా మీరు కరెక్ట్ అయినట్లయితే ఎస్ అని, లేకపోతే నో అని క్లియర్ కట్గా మీరు కామెంట్ చేయొచ్చు అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ద్వారా ఐఐటి జేఈతో పాటు అదర్ డీమ్డ్ యూనివర్సిటీస్, అదేవిధంగా ఇంజనీరింగే కాకుండా ఇంకా అదర్ కోర్సెస్ ఏమున్నాయి, ఆ కోర్సెస్ ఏ కాలేజీలో ఉన్నాయి, ఆ టాప్ కాలేజీలు వివరాలు కూడా మన ఛానల్లో దాదాపు 500 వీడియోలు ఉన్నాయన్నమాట. సో కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు మేలు జరిగే అవకాశం ఉంది. ఈ ఛానల్ ద్వారా నేను కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అంటే మీకు ఎటువంటి కాలేజీని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, సో మీకు వచ్చినటువంటి ర్యాంక్కి ఏ కాలేజీలో మీకు ఏ సీట్ వస్తుంది, ఏ బ్రాంచ్లో సీట్ వస్తుంది అటువంటి అన్ని విషయాలు కూడా నా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా మీరు నా హెల్ప్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజున పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ కెరీర్ ఎంచుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దాన్ని కూడా ఎలా ఎంచుకోవాలనుకున్నట్లయితే మనకున్నటువంటి స్కిల్స్ ప్రకారం మన కెరీర్ ఎంచుకున్నట్లయితే రేపు ఈజీగా సక్సెస్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో దానికోసమే కొన్ని సంవత్సరాలుగా skill and career guidance test, అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ machine learning software ద్వారా ఆన్లైన్లోనే మీ ఇంటి వద్దనే మీరు కూర్చొని ఒక 1 అవర్ ఎగ్జామ్ రాసినట్లయితే మీకు ఒక 85 పేజీల రిపోర్ట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది అన్నమాట. ఆ రిపోర్ట్ ఆధారంగా మీరు రేపు ఎంచుకోబోయే కెరియర్, లేకపోతే మీరు అనుకున్న కెరియర్లో మీకు ఎక్కడ స్కిల్స్ ఉన్నాయి, మీరు ఎక్కడ ఇంప్రూవ్ కావాలి, మీ స్ట్రాంగ్, మీ వీక్నెస్, మీ ఐక్యూ లెవెల్, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, ఇవన్నీ కూడా తెలుస్తాయి అనమాట. మరిన్ని వివరాలకు వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఈ నెంబర్ కేవలం ఒకటి skill and career guidance test కోసము, రెండు మెంటర్షిప్ కోసం మాత్రమే. చూస్తున్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా అది అర్థం చేసుకుంటారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే, లాస్ట్ ఇయర్ చాలామంది కూడా safe score ఎంత, ఎన్ని మార్కులకి ఎంత సీట్ వస్తుందని చెప్పేసి కూడా చాలామంది వీడియోస్ చేశాము. నేను చేశాను, నాతో పాటు వేరే వాళ్ళు కూడా అందరూ కూడా చేశారనమాట. కానీ అక్కడ అల్టిమేట్గా రిజల్ట్ చూసినట్లయితే చాలా వ్యత్యాసం కనపడింది. మేమే చాలా ఆశ్చర్యపోయాం అనమాట. ఓకే, దాంతోపాటు ఈ ఇయర్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో స్టూడెంట్స్, వీరికి ఉన్నటువంటి కష్టాలు గత 4-5 సంవత్సరాలు ఎవరికి లేవన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఎన్టీఏ వచ్చేసి సో క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పటివరకు అడగలేదు. కేవలం లాస్ట్ ఇయర్ అయితే ఫోటో సిగ్నేచర్ అడిగింది. బట్ ఇయర్ క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగింది, అది కూడా నెంబర్ కావాలని చెప్పింది, ఏ రోజు ఇష్యూ అయింది, అండ్ అదేవిధంగా ఎవరు ఇచ్చారు, చాలామంది పాపం పేరెంట్స్ స్టూడెంట్స్ అప్లై చేయదన్నమాట. అక్కడ నుంచి వీళ్ళ కష్టాలు మొదలయ్యాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదివరకు ఉన్నటువంటి చాయిస్, సెక్షన్ బిలో ఉన్నటువంటి చాయిస్ అనేది తీసేశారనమాట. చాయిస్ తీసేసిందే కాకుండా ఇది పాత ప్యాటర్నే, కానీ పాత ప్యాటర్న్లో నెగిటివ్ మార్కింగ్ లేదు. ఇక్కడ వీళ్ళకి నెగిటివ్ మార్కింగ్ కూడా పెట్టారనమాట. సో ఇటువంటి అన్ని చేంజెస్ అనేవి ఇక్కడ జరిగాయి అనమాట. సో మీకు లాస్ట్ ఇయర్ జరిగినటువంటి కొన్ని రోజుల సెషన్స్ అయితే కొన్ని సెషన్స్ జరిగాయో అక్కడ 99% నుంచి 90% వరకు స్కోర్ ఎంత తేడా ఉందో మీకు చార్ట్ నేను చూపిస్తాను. ఇది చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. ఏదైతే మీకు డిస్ప్లే అవుతా ఉందో ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ జనవరి 27 అనమాట. J27 అంటే జనవరి 27 మార్నింగ్ ఈవినింగ్ షిఫ్ట్ అనమాట. 29th ఇచ్చాను మీకు, 30th ఇచ్చాను, జనవరి 31 ఇచ్చాను, ఫిబ్రవరి 1th కూడా ఇచ్చాను అనమాట. మీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు సైడ్లు కూడా పర్సంటేజ్ ఇచ్చాను. ఏ షిఫ్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయో మీకు ఇచ్చాను అనమాట. ఇక్కడ మీరు చూడండి, 98% దగ్గర మీకు బ్లూ కలర్లో మార్క్ పెట్టాను నేను. అంటే 98% అనేది జనవరి 27th రాసినటువంటి స్టూడెంట్స్కి 212 మార్క్స్ వస్తే వచ్చిందనమాట. అదే ఫిబ్రవరి 1 రాసినటువంటి స్టూడెంట్స్కి 150, అదేవిధంగా ఫిబ్రవరి 1 మార్నింగ్ రాసినటువంటి స్టూడెంట్స్కి 139 మార్క్స్కే వచ్చిందనమాట. ఇంత స్కోర్ డిఫరెన్స్ అనేది ఎప్పుడూ లేదు జేఈ చరిత్రలో. 96% తీసుకున్నట్లయితే జనవరి 27 మార్నింగ్ రాసిన స్టూడెంట్స్కి 183, అదేవిధంగా ఫిబ్రవరి మార్నింగ్ రాసినటువంటి స్టూడెంట్స్కి 115 అనమాట. అదేవిధంగా జనవరి 31 ఈవినింగ్ రాసినటువంటి స్టూడెంట్స్కి 111 మార్క్స్, 111 మార్క్స్కే 96% వచ్చిందనమాట. ఓకేనా? దాంతోపాటు ఇంకోటి కూడా చూపిస్తాను. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ మీకు జనవరి 27, 29 అయితే షిఫ్ట్ జరిగాయో 99.7 పర్సెంటైల్. ఓకేనా? సో ఇక్కడ 256 మార్క్స్కి వచ్చిందనమాట. అదే సెకండ్ షిఫ్ట్ 6th తీసుకున్నట్లయితే 218 మార్క్స్కి వచ్చిందనమాట సెకండ్ షిఫ్ట్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ 243, 202 మార్క్స్, 235, 194. అదేవిధంగా ఇక్కడ చూడండి, 85%కి 102, 68 మార్క్స్ అనమాట. 96%కి 164 ఒక సెషన్లో వస్తే 124కి ఒక సెషన్లో వస్తుంది. అంటే ఇక్కడ డిఫరెన్స్ ఆఫ్ the score చూడండి మీరు, 38 నుంచి 41 మార్కులు, 34, 36. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత డిఫరెన్స్ ఆఫ్ the score అనేది చూడండి. అంటే జేఈలో ఇంత స్కోర్ డిఫరెన్స్ అనేది ఉండదన్నమాట. ఇంత పర్సంటేజ్ డిఫరెన్స్, దాదాపు 25% డిఫరెన్స్ ఉందన్నమాట. నార్మల్గా జేఈలో ఎంత డిఫరెన్స్ ఉంటుందంటే మినిమం మీకు ఒక 12% నుంచి 17% అనమాట. అంటే ఒక 5% వేరియేషన్ మాత్రమే ఉంటుంది. లాస్ట్ టైం 10% వేరియేషన్ ఉందన్నమాట. కాబట్టి ఈ ప్రూఫ్ ఎందుకు మీకు చూపించానంటే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ, నేను కూడా రేపు safe score అనేది నేను గెస్ట్ చేసి మీకు ఇస్తాను. చాలామంది సోదరులు కూడా చేసి మీకు చెప్తారనమాట. అవన్నీ కూడా మీరు చూసి ఓహో ఈ రేంజ్లో వరకు మనకి మార్క్స్ రావాలా అని పెట్టుకోవాలి తప్ప ఎగ్జాక్ట్గా ఆ మార్క్స్ అనేవి మీకు వచ్చినంత మాత్రాన మీకు కన్ఫామ్ అయితే కాదు. ఎందుకంటే మీకు ముందే మీకు అలర్ట్ మెసేజ్ లాగా చెప్తున్నాను అనమాట.
మీకు జరిగేటువంటి సెషన్లో ఆ పేపర్ ఎంత టఫ్ ఉందనేది మీరు ఖచ్చితంగా అంచనా వేసుకోవాలి. అంచనా వేసుకున్న తర్వాత మీకు ఎగ్జాక్ట్గా ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, మీకు ఎన్ని మీరు కరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతాం అనేది ఒకసారి మీరు చూసుకోవాలి. దాని తర్వాత ఎక్కువ మంది రాంగ్ ఆన్సర్స్ని పెట్టి ఎక్కువ నష్టపోతారు అన్నమాట స్టూడెంట్స్, ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉంది. ఇప్పుడు సెక్షన్ బిలో కూడా మీకు నెగిటివ్ మార్కింగ్ ఉంది, న్యూమరికల్లో కూడా. కాబట్టి మీకు వచ్చేటువంటి సెషను, ఆ పేపర్ టఫ్నెస్, మీరు ఎంత ఎగ్జామ్లో పర్ఫామ్ చేయగలుగుతారు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీకు రేపు పర్సంటేజ్ కానీ ర్యాంక్ వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి దయచేసి లాస్ట్ ఇయర్గా వస్తున్నటువంటి ఏదైతే ఉన్నదో మీకు ప్యాటర్న్, ఈ మార్క్స్ సేమ్ అలా అయితే మీకు ఉండకపోవచ్చు. ఈసారి కాంపిటీషన్ కొంచెం పెరిగింది, అదేవిధంగా మీకు పేపర్ ప్యాటర్న్ కూడా చేంజ్ అయిందనమాట. కాబట్టి ఈ ఇయర్ వచ్చేది మాత్రం నెక్స్ట్ ఇయర్ పిల్లగాళ్ళకు ఉపయోగపడుతుంది తప్ప ప్రీవియస్గా ఉన్నటువంటి ఏ మార్కులు అయినా కానీ మీకు దగ్గరగా ఎక్కడా లేవు. కాబట్టి ఇది గమనించండి, మీరు అందరూ కూడా గమనించి సో మీ పిల్లలకి మీరు కొంచెం ఎడ్యుకేట్ చేయండి. వాళ్ళు ఆ రోజు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మాత్రం క్లియర్ కట్గా వాళ్ళ స్కోరు ఇంటర్మీడియట్ కాలేజ్ వాళ్ళు మీకు గైడ్ చేస్తారు, మీ ఐఐటి జేఈ కోచింగ్ వాళ్ళు కూడా మీకు గైడ్ చేస్తారు ఆ రోజున. కాకపోతే వాళ్ళు ఎంత గైడ్ చేసినా కానీ ఈ న్యూమెరికల్స్ వాల్యూస్ అన్ని కూడా మీరు చూసే ఉండొచ్చు. కాబట్టి ఆ రోజున స్టూడెంట్ తీసుకున్నటువంటి డెసిషన్ మీదనే మీ పర్సంటేజ్, మీ ర్యాంక్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇదంతా నెంబర్ గేమ్ ఇది. మనం ఎంత ప్రిపేర్ అయినప్పటికీ కూడా ఇప్పుడు 283 మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ 99% వస్తుంది అనుకున్నాను అనమాట. కానీ చూశారు కదా, మీకు 98, 97% వచ్చింది. 1.1% దగ్గరే మీకు దాదాపు 1000 మంది ఉంటారు అనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ కండి. మీ అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. సో ఇలా మీకు కొంత అలర్ట్ వీడియోస్ చేస్తాను కాబట్టి ఇటువంటి వీడియోస్ మీరు ఇది మనకి పనికిరాదు అనుకోకుండా చూడండి. మీ ఎవరైతే మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ప్రిపేర్ అయితే కొంచెం అలర్ట్ చేయండి అనమాట. అంతే తప్ప ఎవ్రీ ఇయర్ రాస్తున్నట్టుగా అదే మూస దూరంలో పోయి రాయకండి. కొన్ని కొన్ని ప్యాటర్న్స్, కొంత కొంత లాస్ట్ ఇయర్ జరిగినటువంటి మిస్టేక్స్ నుంచి మనం గుణపాఠాలు నేర్చుకోవాలి. కాబట్టి ఈ వీడియో చేశాను. మీ అందరికి నచ్చింది అనుకుంటూ సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
Sorry ass DJ.